ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జగన్మోహన్ రెడ్డి గారు పిఏసి సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ప్రజల తరపున ప్రశ్నించే అక్రమ కేసులు, వేధింపులు అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అన్నింటా విఫలమైంది కూటమి ప్రభుత్వము, ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకుండా పచ్చి మోసం చేస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, అందుకే ప్రశ్నించే విపక్షం గొంతు నొక్కే ప్రయత్నం, రాష్ట్రంలో అవినీతి యథేచ్ఛగా దోపిడీ, ఎక్కడా పాలన అనేది లేదు, ప్రజలకు ఏ మేలు లేదు, చంద్రబాబు సూచీలో పక్కాగా మోసం గ్యారంటీ, బాబు మోసాలు మరింతగా ఎండగట్టాలి. ఈ దిశలోనే ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం రాష్ట్రంలో ప్రతి ఇంటికి మన కార్యక్రమం చేరాలి, పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేయాలి, ఏదింపులకు గురైన వారి కోసం త్వరలో ప్రత్యేక యాప్, మన ప్రభుత్వం రాగానే బాధ్యతలు అందరిపైన చర్యలు, తప్పు చేసిన వారందరినీ చట్టం ముందు నిలబెడతాం అని మన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. ఏమిటంటే ఏదింపులకు గురైన వారి కోసం యాప్ ఒకదాన్ని ప్రత్యేక యాప్ ఒకటి పెడుతున్నారంట. ఆ యాప్లో ఎవరైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇబ్బందులు పెడితే ఆ యాప్లో అప్లోడ్ చేయాలంట. సాక్ష్యాలంటూ కూడా అప్లోడ్ చేయొచ్చంట. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఎవరు ఏమి పెట్టారు అనేది కూడా దాంట్లో ఉంటుందంట. సాక్ష్యాలు ఉంటే కూడా వీడియోలు కూడా అప్లోడ్ చేయొచ్చంట. ఇది మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం ప్రత్యేక యాప్ అనేది చేస్తున్నారు అట్లా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఏమి అవినీతి యథేచ్ఛగా జరుగుతుంది, ఎక్కడా పాలన అనేది లేదు, ప్రజలకు ఏ మేలు లేదు అని కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారండి. అతను 2014, 2019 నుంచి 2024 వరకు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అక్రమ కేసులు, ఎంతోమందిని ఏడిపించడము, డాక్టర్ సుధాకర్ను చంపేయడము, చెప్పండి, డోర్ డెలివరీ చేసిన డాక్టర్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ చేస్తే అనంతబాబును పక్కన కూర్చోబెట్టుకున్నాడు. డాక్టర్ సుధాకర్ గారు నోస్ మాస్క్ అడిగితే అతన్ని చంపేశారు. ఇట్లా ఎన్నో అక్రమాలు చేశారండి, ఎంతోమందిని ఏడిపించారు. సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితే లేడీస్ అనేది చూడకుండా ఆమెను కూడా ఇబ్బందులు పెట్టారు, సిఐడి విచారణకు పిలిపించి. అప్పుడు ఎంతోమంది టీడీపీ కార్యకర్తలు అయితే కొల్లు రవీంద్ర గారిని, అచ్చెన్నాయుడు గారిని, పట్టాభి గారిని, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టి ఇలా ఆనందం పొందారు. ఇప్పుడు వీళ్ళ మీద ఉన్న కేసులు మద్యం స్కామ్ కావచ్చు, భూముల స్కామ్ కావచ్చు, ఇసుక స్కామ్ కావచ్చు, అన్నిట్లో కూడా స్కాము వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతూ ఉంటే వీళ్ళందరినీ అక్రమ అరెస్ట్ అంటారు. ఏది న్యాయమైన అరెస్టము? ఇప్పుడు ఇంతమంది అరెస్ట్ అయ్యారు లిక్కర్ స్కామ్లో, వాళ్ళలో అందరూ అక్రమ అరెస్ట్లేనా? ఎవరు ఏం తప్పు చేయలేదా? 11 కోట్ల రూపాయల డబ్బు సీజ్ చేశారే, ఆ డబ్బు ఎవరిది? లిక్కర్ స్కామ్లో డబ్బు కాదా? దేశ చరిత్రలో 11 కోట్లు సీల్ చేయడం అంటే మామూలు పని కాదు. అట్లాంటిది సీల్ చేశారు. అట్లే వైసీపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మేము ప్రత్యేక యాప్ చేస్తున్నాము, ఆ యాప్లో మీరు ఎవరైనా బాధ్యతలుంటే అప్లోడ్ చేయండి అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి మీరు 5 ఏళ్ల ప్రభుత్వంలో ఉండి ఎంతోమంది ప్రజల్ని ఏదిచ్చి ఏడిపించి ఒక అభివృద్ధి లేకుండా 3 రాజధానులు అంటూ అమరావతిని డెవలప్ చేయకుండా, పోలవరం ప్రాజెక్టు కట్టకుండా, వైజాగ్ను IT రంగంలో డెవలప్మెంట్ చేయకుండా, మెట్రో రైలు లేకుండా 5 ఏళ్ళు పరిపాలించారు. మళ్ళీ మీరు ప్రజలు ఏమనుకుంటున్నారు ఏమి అనుకోకుండా ప్రభుత్వం ఏ హామీని నిలబెట్టలేదు అని చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు. ఏ హామీని ఎందుకు నిలబెట్టుకోలేదు? 4,000 రూపాయలు రాగానే 4,000 రూపాయలు పింఛనిచ్చి ఇంకా 2-3 నెలలు కలిపి 7,000 రూపాయలు పింఛన్ వేశారు. మహిళలకు 4 సంవత్సరానికి 4 సిలిండర్లు ఇస్తున్నారు. మొన్ననే తల్లికి వందనం డబ్బులు వేశారు తల్లుల ఖాతాలలో. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తున్నాడు. ఆగస్టు 15 నుంచి ఉచిత ప్రయాణం బస్సుల్లో మహిళలకు. ఇంకా ఒకటి ఒకటి చేసుకుంటూ పోతున్నారు కదా. మళ్ళీ ఆగస్టు 2వ తారీఖునో 3వ తారీఖునో రైతుల ఖాతాల్లో డబ్బులు, ఇవన్నీ చేసుకుంటూ పోతున్నారు కదా. అట్లే ఆంధ్రప్రదేశ్ అమరావతిని డెవలప్ చేసుకుంటూ, ఓ పక్క పోలవరం ప్రాజెక్టు కట్టుకుంటూ, వైజాగ్లో IT రంగాన్ని డెవలప్ చేసుకుంటూ, విజయవాడ విశాఖపట్నంలో మెట్రో రైలుకు టెండర్లు కూడా పిలుస్తున్నారు. మీరు 5 ఏళ్ల ప్రభుత్వంలో మెట్రో పేరు ఎత్తట్లేదు, అమరావతి పేరు కూడా ఎత్తలేదు. అలాంటప్పుడు మీరు యాప్ ఒకటి పెట్టినాము, ఆ యాప్లో అప్లోడ్ చేయండి, మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళందరినీ చట్టం ముందు నిలబెడతామంటే ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చిన మాట. కానీ 5 ఏళ్లలో ప్రజలు చేసింది ఒకటి మర్చిపోరు కదా. ఏ రాజకీయ నాయకుడు శాశ్వతం కాదు. వాళ్ళు పరిపాలించిన యొక్క విధానాన్నే మనం ప్రజలు మెచ్చుకుంటారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల కోసం ఎంత కష్టపడారో ఇప్పటికీ మర్చిపోరు. ఎన్టీ రామారావు గారు అట్లే చూడండి, అట్లాంటి నాయకులు దేశానికి రాష్ట్రానికి అవసరం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు రాష్ట్రంలో ఉండి ఎంతో భూములను వాళ్ళ అన్యాయులు భూములు ఆక్రమించుకున్నారు. మద్యం స్కామ్లో వేల కోట్లు, 3,500 కోట్లు డబ్బు, ఇసుక, మట్టి, ఇసుక కూడా దాన్ని డబ్బులు పెట్టి అమ్మారు. పేద ప్రజలకు ఇసుక లేకుండా చేశారు. అట్టగా వైసీపీ ప్రభుత్వంలో జరిగిన తప్పుడు సమాచారాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అరెస్టు ఏదిస్తున్నారు చేస్తున్నారు అంటే నోటుకొచ్చిన మాట్లాడి బూతులు, మంత్రులతో బూతులు తిట్టించారు. ప్రతి ఒక్కరిని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మిస్సెస్ గురించి, లోకేష్ యొక్క పుట్టుక గురించి కూడా నోటుకొచ్చిన మాట్లాడినారు. రోజా గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, అనిల్ కుమార్ గారు కావచ్చు, పేరు నాని గారు కావచ్చు, ఎంతమంది ఎట్లా నోటుకొచ్చిన మాట్లాడినారు.
చెప్పండి. బోరుగడ్డ అనిల్ కుమార్ గారితో మాట్లాడిపించి ఎన్నో బూతులు తిట్టిపించారు. పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్నో బూతులు తిట్టారు. అయినా ప్రజలు ఇంకా మేము చేసిన తప్పు కరెక్టే అనుకుంటూ పోతే, ప్రజలు ఎలా చేసిన తప్పులను సరిదిద్దుకొని ముందుకు పోతే ఏ పార్టీ అయినా ముందుకు వెళుతుంది. ఇట్లా మన జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళందరినీ చట్టం ముందర నిలబెడతాం. ఇప్పుడు చట్టం ముందర అందరినీ నిలబెడుతూ ఉంటే ఇది అక్రమ కేసులని మీరు ఎలా అంటారు? ఇది కరెక్టే కదా. మీరు కేసులు పెట్టి నిలబెడితేమో సక్రమం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తేనేమో అక్రమం. ఇది ఎక్కడ న్యాయం అండి చెప్పండి? ఎన్నో వేల కోట్లు భూములు అన్యాక్రాంతమైనాయి, ఎంతో మందిని ఇబ్బంది పెట్టారు. ప్రజలు డెవలప్మెంట్ కోరుకుంటారే తప్ప మీరు ప్రజలకు చేశారు మంచి, ఏం మంచి చేశారు? పేద ప్రజలకు డబ్బులు వేస్తా వచ్చారు, బటన్ నొక్కారు, వేశారు, అది మంచిదే. కానీ డెవలప్మెంట్ కూడా చేసుకోవాలి కదా. నేను బటన్ నొక్కినా నాకు ఓట్లు వేయండి అంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలా. ఇవన్నీ చేస్తేనే కదా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుంది. కాబట్టి ఈ ప్రత్యేక యాప్ వల్ల వైసీపీ వాళ్ళకు అప్లోడ్ చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం లెక్క ఖర్చు సాధించి ఏదైనా చేస్తే వైసీపీ ప్రభుత్వానికి పట్టిన గతే కూటమి ప్రభుత్వానికి కూడా పడుతుంది. వీళ్ళు వైసీపీ ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు చేసిన ఈ దుర్మార్గానికి 11 సీట్లు వచ్చినాయి. కూటమి ప్రభుత్వం కూడా అలాగే చేస్తే ప్రజలు భావిస్తే 11 సీట్లు కూడా రావు. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం పాటుపడాలి, ప్రజలకు మంచి చేయాలి తప్ప తన చుట్టూ ఉన్న కోటరీని పెట్టుకొని వాళ్ళకు కావాల్సిన అన్ని విధాలుగా చేసుకుంటూ పోతే లాస్ట్కు కూటమి ప్రభుత్వమైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమైనా ప్రజలు తిరస్కరించక తప్పదు. ఈ ప్రత్యేక యాప్ ద్వారా వైసీపీ వాళ్ళకు మంచి జరుగుతుంది అనుకుంటే ఆ యాప్లో అన్ని వివరాలు ఉంటాయి. ఎవరైనా ఏదిస్తే ఆ యాప్ ద్వారా మీరు అప్లోడ్ చేయొచ్చు. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ చట్టం ముందు నిలబెడతారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఈ సద్వినియోగాన్ని వైసీపీలో ఉండే కార్యకర్తలు ఎవరైనా ఈ యాప్ను వాడుకొని మీకు జరిగిన అన్యాయాన్ని ఆ యాప్లో పెట్టండి. కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.